వెరీ గుడ్, మంచిది కదా, అది మీకు మంచిది. ఎక్కడ పడితే అట్లా ఆహా, అదే ఓకే, మంచిదేగా. రోడ్డు మీద పడి ఉండే బదులు మీకు ఆదాయం వస్తుంది. ప్లాస్టిక్ ముందే చేసుకుంటే చేసుకుంటారు.
మరి
నేను కానీ
అధికారులు కానీ అందరూ కలిసి వర్క్ చేస్తా ఉన్నారు. ఇందులో రూట్స్ వెళ్ళినప్పుడు ప్రాబ్లం వస్తుంది అని ఒక రూట్ కాజెస్ వెళ్ళి ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నింటినీ ఐడెంటిఫై చేసి
ఎక్కడ ప్రాబ్లం వస్తుంది అని ఒక రూట్ కాజెస్ వెళ్ళి రూట్ కాజెస్ ప్రాబ్లమ్స్ అన్నింటినీ ఐడెంటిఫై చేసి కార్మికులతో మాట్లాడి
మీరు
100% క్లీన్ సిటీగా గుంటూరుని చేసే భాగంగా ఏ విధమైనటువంటి ఇష్యూస్ ఉన్నాయని చెప్పి మేము మల్టిపుల్ ఇష్యూస్ మీద రూట్ కాజ్ అనాలిసిస్ వెళ్ళి స్టడీ చేసాం. గత 5 సంవత్సరాలుగా ఎన్నో ఆటోస్, ఈ ఆటోస్ అన్ని వర్కింగ్ కండిషన్లో లేకపోవటం, అదేవిధంగా కార్మికులకి పుష్ కార్ట్స్ లేకపోవటం, ప్రాపర్ డస్ట్బిన్స్ లేకపోవటం, ఇవన్నిటి వల్ల, అదేవిధంగా ట్రాక్టర్స్ వాటిని తీసుకువెళ్ళే లేకపోవటం, ఇవన్నీ ఇష్యూస్ ఉన్నాయని చెప్పి ఐడెంటిఫై చేసి వీటన్నిటిని పర్చేస్ చేసి విధంగా చేశాం. అందులో భాగంగా ఈ రోజున 100 న్యూ పుష్ కార్ట్స్ కమిషనర్ గారు రిలీజ్ చేశారు. అదేవిధంగా 800 బిన్స్ ఆ పుష్ కార్ట్స్ కి ఒక్కొక్క దానికి 8 వచ్చే విధంగా, ఇవి కాకుండా పెద్దవి ఒక 30 కాంపాక్టర్ బిన్స్, 100 ఈ ఆటోస్ పనిచేస్తా ఉన్నాయి. కొన్ని ఈ మధ్య రిపేర్ చేయించాం, మళ్ళీ ఈ రోజు ఒక 30 అడిషనల్ గా రిపేర్ చేయించినవి కలిపి మొత్తం 135 ఈ ఆటోస్ పనిచేస్తున్నాయి ఇప్పుడు.
సిటీ అంతా క్లీన్ గా ఉండాలంటే 160 to 170 ఈ ఆటోస్ ఉండాలి. మిగిలినవి కూడా త్వరలో రిపేర్ చేపిస్తాం. అదేవిధంగా ఎంటైర్ పాపులేషన్ ఈస్ట్ వెస్ట్ కానీ, ప్రత్తిపాడు కింద వచ్చే రూరల్ కానీ 2.8 lakh house holds ని 800 బ్లాక్స్ లాగా డివైడ్ చేసి వీటన్నిటిని డిస్ట్రిబ్యూట్ చేసి డైలీ ఇదంతా తీసుకువెళ్లే విధంగా 100% garbage collection from all the households, అదేవిధంగా 100% disposal of garbage in a scientific way, దాంతో ముందుకు వెళ్ళాం. దీనికి తోడు ఇంకా ఇప్పుడున్న ట్రాక్టర్స్ కాకుండా ఇంకొక 19 ట్రాక్టర్స్ కావాలా, అవి టెండర్స్ వేస్తే అవి ఎవరు రాలేదు, దానికి మళ్ళీ రీటెండరింగ్ చేస్తా ఉన్నారు. ఇవి కాకుండా కార్మికులకి కార్మికుల సంక్షేమం గురించి వాళ్ళ ఈపీఎఫ్లు కానీ, అదేవిధంగా వాళ్ళకి ఆధార్ సీడింగ్ ప్రాపర్గా చేయటం కానీ, మూడోది వాళ్ళకి బ్యాంకు లోన్స్ వచ్చే విధంగా, అంటే వాళ్ళ సంక్షేమం కూడా ఉండే విధంగా అవి కూడా లాస్ట్ 1-2 మంత్స్ లో వాళ్ళు చేసి ఒక డ్రైవ్ లాగా చేసి అవి కూడా అన్ని క్లియర్ చేసాం. వాళ్ళు కూడా కార్మికులు కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ఇవి కాకుండా గుంటూరు ప్రాంతంలో ఉన్నటువంటి పాట్ హోల్స్ మొత్తం 2300 పాట్ హోల్స్ ఉంటే ఇప్పటి వరకు 1600 పాట్ హోల్స్ ని కంప్లీట్ చేశారు. ఇంకొక 15 నుంచి 20 రోజుల్లో మిగిలిన దాదాపుగా 700 పాట్ హోల్స్ కూడా కంప్లీట్ చేస్తామంటున్నారు. మనం అన్ని నియోజకవర్గాల కంటే కొద్దిగా ముందుగా యాక్షన్ చేయటం, యాక్ట్ స్టార్ట్ చేయటం వల్ల majority of the pot holes అన్ని కూడా క్లోజ్ అవుతా ఉన్నాయి. కాబట్టి ఈ కార్యక్రమాన్ని వాళ్ళ భుజాల మీద వేసుకొని పనిచేసిన కమిషనర్ గారికి, జాయింట్ కమిషనర్ గారికి, అదేవిధంగా మున్సిపల్ ఉద్యోగులందరికీ, అధికారులకి, వారితో వర్క్ చేసి వీటన్నింటి ముందుకు నడిపిస్తున్నటువంటి మన ఎమ్మెల్యేలకి అందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, అభినందనలు తెలుపుకుంటున్నాను. Thank you.
Sir, ఈ ఆటోస్ మెయింటెనెన్స్ లేకపోవడం వల్ల కొంత ఇబ్బందులు వస్తున్నాయని కౌన్సిల్లో ఒక చాలాసార్లు చర్చ జరిగింది.
సార్, వాళ్ళని పర్మనెంట్ చేయమని అడుగుతున్నారు సార్.
మెయింటెనెన్స్ లేకపోవడం వల్ల ఖర్చు పెట్టి కొంటున్నారు. గతంలో ట్రాక్టర్లు ఉండేవి, వాటి ప్లేస్ లో ఈ ఆటోలు తీసుకొచ్చారు. మెయింటెనెన్స్ సరిగా లేకపోవడం వల్ల చెత్త సేకరణ సరిగా జరగట్లేదు, కార్పొరేషన్కి నష్టం వస్తుంది అనేది చర్చ జరిగింది కౌన్సిల్లో.
కరెక్ట్, ఇది గత 5 సంవత్సరాల పరిస్థితి. గత 5 సంవత్సరాల్లో ఈ ఆటోస్ అన్ని మూలన పడిపోయినాయి, ట్రాక్టర్లు ఏమో ఎనఫ్ లేవు. అందువల్ల ఎక్కడ పడితే అక్కడ మీరు రోడ్ల పక్కన పోతా ఉంటే అంత చెత్త ఉంది. ఇవి ఒక 30 కిలోమీటర్స్ వరకే ఒక ఛార్జింగ్ వస్తుంది వాటిలో. ఇప్పుడు వాళ్ళు ఇందాక మాట్లాడినప్పుడు బ్యాటరీస్ అన్ని కొత్త వేశారు. ఈ ఆటోస్ అన్ని 130 రోజులు ఉన్నాయి కాబట్టి వీటిని operational and maintenance chief engineer గా వాళ్ళు ఇంజనీర్లు ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు. రెగ్యులర్ గా మానిటరింగ్ ఏదైనా సరే కరెక్ట్ గా అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ మానిటరింగ్ చేస్తే ఈ ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు. తప్పనిసరిగా అందరూ ఉన్నాం కాబట్టి మానిటర్ చేసి వాటిని కరెక్ట్ ఆపరేషనల్ అండ్ మెయింటెనెన్స్ లో తీసుకొచ్చి అన్ని మీరు చూస్తారు. ఇప్పుడు మీరు 4-5 నెలల్లో మీరు చూస్తా ఉన్నారు కదా, 5 సంవత్సరాల్లో ఒక పుష్ కార్ట్ కొనే పరిస్థితి లేదు. పాపం కార్మికులు అడిగితే మా గోడలు పోతున్నా, మేము ఎత్తుకెళ్ళలేకపోతున్నాం అన్నారు. ఇవన్నీ చేసుకుంటా వస్తున్నాం కాబట్టి డెఫినెట్ గా అవి కూడా ఫిక్స్ చేస్తాం.
తీగలవాగు మీద ఏమైనా ఎగ్జామిన్ చేశారు అంటే శంకర్విలాస్ బ్రిడ్జి మీద కాన్సన్ట్రేషన్ చేసినట్టు తీగలవాగు మీద?
ఇది అయిపోయి ఒకసారి వీళ్ళు మాట్లాడతారు, మాట్లాడిన తర్వాత వేరే విషయాలు మాట్లాడతారు.
2 years వరకు అక్కడే పెట్టుకోవడం జరిగింది. ఎక్కడైతే కొన్నారో అదే పాయింట్ లో 2 years వరకు డెలివరీ కూడా కార్పొరేషన్స్ కి ఇవ్వలేదు. ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు ఇప్పుడే చెప్పడం జరిగింది మంత్రి గారు, షెడ్ లో ఉన్నటువంటి 180 ఆటోల్లో ఈ రోజు రన్నింగ్ కండిషన్ 132 ఆటోస్ ఉన్నాయి రన్నింగ్ కండిషన్ లో ఈ రోజు వరకు. మిగతా ఆటోస్ కూడా రిపేరింగ్ ఆటోస్ కూడా రిపేర్ జరుగుతుంది, అన్ని రోడ్డు మీదకి వస్తాయి. మీరు చెప్పినటువంటి పుష్ కార్ట్స్ అవసరం అని చెప్తే ఆ పుష్ కార్ట్స్ కూడా అవైలబుల్ చేసాం. అంటే అన్ని సదుపాయాలు కల్పించారు వర్కర్స్ కి, అన్ని కూడా వాళ్ళకి కావాల్సినటువంటి యాప్రాన్స్, ఒక పక్కన పిఎఫ్ దగ్గర నుండి వాళ్ళకి ఇచ్చేటువంటి జీతాల దగ్గర నుండి అన్ని విషయాలు కూడా కేర్ టేక్ చేసుకోవడం జరుగుతా ఉంది. గతంలో ఏంటంటే నగర పాలనని ఒక నరక పాలనగా తయారు చేశారు. 5 సంవత్సరాలు అధికారం ఇస్తే ప్రజలు మొద్దు నిద్రలో ఉన్నారు. ఈ 5 నిమిషాలు వేసి పనిచేస్తా ఉన్నారు. కాబట్టి అన్ని విషయాల్లో జాగ్రత్తలు తీసుకుంటాం, ప్రజలకు జవాబుదారీతనంతో ఉంటాం, వారికి కావాల్సినటువంటి పరిపాలన అందిస్తాం, అధికారులు కూడా అన్ని విధాలకు కూడా సహకరిస్తాం, వాళ్ళ చేత పని చేయించుకోగలుగుతాం.
ప్రభుత్వాన్ని కానివ్వండి, యావత్ యంత్రాంగం కానివ్వండి, ఏకైక లక్ష్యం స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్. ఆ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ లో భాగంగా ఏవైతే ముడిపడి ఉన్నాయో, ఇటు గార్బేజ్ కలెక్షన్ కానివ్వండి, సిల్టేషన్ కానివ్వండి, లేదంటే ఈ వేకెంట్ ల్యాండ్స్ మీద కానివ్వండి, ఏది ఏమైనా కూడా వీటన్నిటిని క్లియర్ చేసుకుంటూ వస్తాము. ఈ రోజు గార్బేజ్ కలెక్షన్ గురించి, సిల్టేషన్ గురించి దృష్టి పెట్టడం జరిగింది. దాంట్లో భాగంగానే లాస్ట్ టైం రివ్యూ మీటింగ్స్ లో కేంద్ర మంత్రి గారు, మా సహా ఎమ్మెల్యేలు గారు అందరం కూర్చుని మాట్లాడుతున్నప్పుడు ఎన్నో రకాలైన రియల్ టైం ప్రాబ్లమ్స్ ని చూడటం జరిగింది. ఈ ఆటోల పేరుతో మోసం చేసి ప్రజల ఇళ్లమయం మొత్తం, రోడ్లు మొత్తం చెత్తతో నింపేసి 5 years వదిలేయడం జరిగింది. ఇప్పుడు మేము వచ్చి 5 నెలలు మాత్రమే జరిగింది. అయితే ఈ 5 నెలల్లో మీరు చాలా మార్పులు చూశారు. ఎంతో బాధ్యతాయుతంగా ఇటు కమిషనర్ గారు కానివ్వండి, మేము కానివ్వండి, నిత్యం శ్రమిస్తూ ఉన్నాము. రోజు రోడ్ల మీద నుంచొని పర్యవేక్షిస్తూ ఉన్నాము, సమస్యల మీద దృష్టి పెట్టాము. దాంట్లో భాగంగానే మరి ఈ రోజు చాలా తక్కువగా ఉన్న ఈ ఆటోస్ రిపేర్ కానివ్వండి, లేదంటే ఈ పుష్ కార్ట్స్ కానివ్వండి, ట్రాక్టర్స్, ఈ కాంపాక్ట్ బిన్స్ ఇవన్నీ కూడా ఈరోజు అదనంగా పర్చేస్ చేసి అందుబాటులో తీసుకురావడం జరిగింది. కార్మికులు అనుభవిస్తున్న ఇబ్బందుల్ని కేంద్ర మంత్రి గారు స్వయంగా పర్యవేక్షించి వారి పిఎఫ్లు, ఈఎస్ఐలు వాటన్నిటి గురించి కూడా సమీక్ష సమావేశం జరిపి వారి సాధక బాధకాలను చూస్తామని చెప్పి హామీ ఇచ్చారు. వాటి విధంగానే మేము ప్రయత్నాలు కూడా జరుగుతూ ఉన్నాయి. అందులో ఫస్ట్ స్టెప్ గా మేము ఈ రోజు ఏ హామీ అయితే ఇచ్చామో, కమిషనర్ గారు ఒక డెడ్ లైన్ ఇచ్చారు. ఈ మంత్ ఎండింగ్ లోపు ఈ పుష్ కార్ట్స్ ఇవన్నీ కూడా మేము అవైలబిలిటీలోకి తీసుకొస్తామన్నారు. ఆయన మాట ఇచ్చిన ప్రకారమే ఈ రోజు 100 పుష్ కార్ట్స్ ని, అదేవిధంగా 800 బిన్స్ ని, కాంపాక్ట్ బిన్స్ ఒక 30, అదేవిధంగా ఈ ఆటోస్ ఒక 30ని ఈ రోజు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. అదే విధంగా ఈ యొక్క ఫేజ్డ్ మేనర్ లో ప్రతి అంశం మీద దృష్టి పెట్టి రానున్న రోజుల్లో గుంటూరు కార్పొరేషన్ బ్యూటిఫికేషన్ మీద దృష్టి పెడతాము. 100% clean, green and healthy corporation గా గుంటూరు కార్పొరేషన్ అందరం కలిసి చేయబోతున్నాం.
వారు గుంటూరు కార్పొరేషన్లో కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చిన చేంజెస్ గురించి వారు డీటెయిల్గా చెప్పారు. రాబోయే రోజుల్లో కూడా మా యాక్షన్ ప్లాన్ కూడా భిన్నంగా ఉండబోతుంది. మొట్టమొదట మాకు వెబ్సైట్ లేదు, గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ గతంలో ఉండేది, అది డిఫంక్ట్ అయిపోయింది. వెబ్సైట్ ఒకటి అండర్ ప్రిపరేషన్ ఉంది. దాని తర్వాత డాష్ బోర్డ్ కూడా పెట్టుకొని రియల్ టైమ్ యాక్టివిటీస్, ఎగ్జాంపుల్కి స్ట్రీట్ లైట్స్ ఉన్నాయి. స్ట్రీట్ లైట్స్ మన దగ్గర ఎన్ని ఉన్నాయి, ఎన్ని వెలుగుతున్నాయి, ఎన్ని వెలగట్లేదు అనేది కూడా రియల్ టైమ్ డాష్ బోర్డ్ లో అందరికీ కూడా రిఫ్లెక్ట్ అయ్యేటట్టు చూడటం, ఇమీడియట్ గా వాటర్ ట్యాప్ కనెక్షన్స్ కానీ, వాటర్ మీటర్స్ కానీ, తర్వాత వాటర్ లైన్స్ కానీ, ఇవన్నీ కూడా రియల్ టైం. ఎందుకంటే మీ అందరూ తెలుసు, ఒక విజనరీ లీడర్ మనకి ఏపీకి ఆంధ్రప్రదేశ్ సీఎంగా ఉన్నారు. వారి యొక్క నాయకత్వంలో ఇది నడుస్తుంది కాబట్టి వారి యొక్క ఆలోచన విధానానికి తగ్గట్లు టెక్నాలజీని ఉపయోగించుకొని మరి ప్రజలకి చాలా త్వరితగతిన సేవలు అందిస్తే తద్వారా సంతృప్తి లెవెల్స్ అనేది ఎక్కువగా ఉన్నాయి. ఆ దిశగా గుంటూరు కార్పొరేషన్ వర్కౌట్ చేస్తున్నాము. రాబోయే రోజుల్లో డెఫినెట్ గా క్లీన్ గుంటూరు ప్రజాప్రతినిధులందరి యొక్క సహకారం, ప్రజల సహకారం వాళ్ళందరితోటి ప్రభుత్వం యొక్క ఆదేశాలకు అనుగుణంగా నడుచుకుంటూ చేయబోతుంది. త్వరలోనే రేపు అంటే ఒక 5-6 ఐఏఎస్ ఆఫీసర్స్, కమిషనర్స్ ఉన్న వాళ్ళు కొన్ని కార్పొరేషన్స్ విజిట్ చేస్తూ నేను వచ్చిన తర్వాత ఆల్రెడీ భువనేశ్వర్, హైదరాబాద్ చూసడం జరిగింది. ఇంకొక 4-5 టాస్క్ల మీద నేను రేపు 4 రోజులు జైపూర్ వెళ్తున్నాము. అట్లనే డిఫరెంట్ ప్లేసెస్కి వెళ్తున్నారు. అట్లా గవర్నమెంట్ పంపించి బెస్ట్ ప్రాక్టీసెస్ ఎక్కడెక్కడైతే ఉన్నాయో అవన్నీ కూడా స్టడీ చేసి వచ్చిన తర్వాత అందులో నుంచి బెస్ట్ తీసుకొని ఒక పాలసీగా తీసుకొచ్చి ప్రజలకి మరింత మెరుగైన సేవలు అందించాలనే తపనతో ఉన్నారు. అదే మాదిరిగా మనకి టౌన్ ప్లానింగ్ విభాగం కూడా ఈ నెలాఖరికి చాలా రెవల్యూషనరీ చేంజెస్ తెచ్చుకొని మరి ప్రజలకు అత్యంత క్వాలిటేటివ్ సర్వీస్ ఇవ్వడానికి ప్రణాళిక చేసుకుంటున్నారు. కాబట్టి అందరూ సహకరిస్తే, అందరూ సహకారంతో డెఫినెట్ గా గుంటూరుని మంచిగా అభివృద్ధి చేసుకుందాం. నెక్స్ట్ మేము మాట ఇచ్చాము, నెక్స్ట్ December 10th నుంచి మన దగ్గర వెడ్డింగ్ జోన్స్ కూడా పెట్టబోతున్నాము. అది నెక్స్ట్ ట్రిప్ లో రమేష్ గారు వచ్చిన తర్వాత ఆనరబుల్ ఎమ్మెల్యేస్ అందరి సమక్షంలో వెడ్డింగ్ జోన్స్ కూడా స్టార్ట్ చేస్తాము. అప్పుడు ఈ రోడ్ల మీద అంటే కొంచెం ఇండిసిప్లైన్ మేనర్ ఏదైతే నడుస్తుందో అది కూడా అరికట్టబడుతుంది. Thank you sir.